మీ ఇంట్లో ఈ వస్తువులు ఉంటే పట్టిందల్లా బంగారమే. వాస్తుశాస్త్రంలో ఇంట్లోని ప్రతి వస్తువుకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఇంట్లో ఏ వస్తువులు ఉండాలి, ఏమి ఉండకూడదనే నిబంధనలు ఉన్నాయి. ప్రతి ఒక్కరూ తమ ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉండాలని కోరుకుంటారు. వాస్తుశాస్త్రంలో ఇంటికి సంబంధించిన విషయాలను క్లుప్తంగా వివరించారు. ఇంటికి సానుకూల, ప్రతికూల శక్తులు ఉంటాయని వాస్తుశాస్త్రంలో పేర్కొన్నారు. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి అనేక పద్ధతులను వివరించారు. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. సానుకూల శక్తిని, ఆర్థిక వృద్ధిని ప్రభావితం చేయడమే కాదు, ఇంట్లో ఆరోగ్యం, ఆనందం కూడా ఉంటుంది. అందుకే ఇంట్లో సరైన వాస్తు అనేది చాలా ముఖ్యం. పేదరికాన్ని తరిమి కొట్టి ఇంట్లో ఎల్లప్పుడూ సంపదలు, శాంతి నెలకొనాలంటే కొన్ని నియమాలు తప్పకుండా పాటించాలి. అందుకోసం ఇంటి గోడలు పగలకొట్టాల్సిన అవసరం లేదు, ఇల్లు మారాల్సిన అవసరం అంతకన్నా లేదు. ఇంట్లోకి కొన్ని వస్తువులు తెచ్చుకుంటే సరిపోతుంది. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉండాలంటే ఎలాంటి వస్తువులు ఉండాలో ఇప్పుడు ఈ video ద్వారా మనం తెలుసుకుందాం. ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడడం కోసం ఇంటికి తెచ్చుకోవలసిన ముఖ్యమైన వస్తువుల్లో నెమలికలు ఒకటి. నెమలి ఈకలు శ్రీకృష్ణుడికి చాలా ఇష్టమైనవి. నెమలి ఈక చూడడానికి చాలా అందంగా కనిపిస్తుంది. ఇంట్లో నెమలి ఈకలను ఉంచడం శుభప్రదమని వాస్తుశాస్త్రం చెబుతుంది. పూజ గదిలో నెమలీకలను పెట్టుకుంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుంది. అలాగే జీవితంలో సంతోషం, శ్రేయస్సు ఉంటుంది. ప్రతిరోజు భగవంతుడిని ఆరాధించిన తరువాత నెమలి పింఛంతో దేవుడికి గాలి విసరండి. దేవుడికి ఇలా సేవ చేయడం ద్వారా ఆయన మీ కోరికలన్నింటినీ నెరవేరుస్తాడు. వాస్తు ప్రకారం నెమలి ఈక శ్రేయస్సుకు చిహ్నంగా పరిగణిస్తారు. నెమలి ఈకను ఇంటికి ఆగ్నేయ దిశలో లేదా సురక్షితమైన ప్రదేశంలో ఉంచాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. వాస్తు దోషాలు కూడా తొలగిపోతాయి. ఇంట్లో డబ్బును దాచే ప్రాంతంలో మూడు నెమలికలను ఉంచాలి. లాఫింగ్ బుద్ధ విగ్రహాన్ని ఇంట్లో ఈశాన్య దిశలో పెట్టుకోవడం చాలా మంచిది. లాఫింగ్ బుద్ధ విగ్రహం ఇంట్లో ఉంటే మీకు అదృష్టం కలిసి వస్తుంది.
తాబేలు బొమ్మను పూజ గదిలో ఉత్తర దిశలో ఉంచితే కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులు పోయి సంతోషం వెల్లివిరుస్తుంది. లోహంతో తయారు చేసిన తాబేలును ఇంట్లో ఉంచడం వల్ల అంత మంచి జరుగుతుందని నమ్ముతారు. దీన్ని ఇంట్లో ఉంచుకోవడం వల్ల కష్టాలు, సమస్యలు దూరమవుతాయి. తాబేలును ఉంచడం వల్ల ఇంటి ఆర్థిక పరిస్థితి కూడా మెరుగ్గా ఉంటుంది. ఇంట్లో తాబేలు ఉంచితే జీవితంలో చాలా అభివృద్ధిని చూడవచ్చు. ఇంట్లో తాబేలు పెట్టుకోవాలని వాస్తుశాస్త్రంలో చెప్పబడింది. మీ ఇంటి ప్రవేశ ద్వారానికి గంధంతో స్వస్తి గుర్తును వేసి కుంకుమ బొట్టు పెట్టండి. ఇది అదృష్టం, శ్రేయస్సును తెస్తుంది. స్వస్తిక్ గుర్తు ఉన్న ఇల్లు లక్ష్మీదేవి అనుగ్రహంతో ఆ ఇంట్లో డబ్బుకు కొదవ ఉండదు. లక్ష్మీదేవికి అపరిశుభ్రంగా ఉండే ప్రదేశాలు అస్సలు నచ్చవు. అందువల్ల మీ ఇల్లంతా శుభ్రంగా ఉండేలా చూసుకోవాలని పండితులు సూచిస్తున్నారు. అప్పుడే మీ ఇంట్లో డబ్బు ఉంటుందని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. కమలం పువ్వుపై కూర్చున్న లక్ష్మీదేవి చిత్రపటాన్ని ఇంట్లో పెట్టుకోవడం వల్ల మీకు డబ్బుకు ఎలాంటి కొరత ఉండదు. లక్ష్మీదేవి చిత్రపటాన్ని ఈశాన్య దిశలో ఉంచాలి. గవ్వలు లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనవి. పూజ గదిలో ఎల్లప్పుడూ ఆరు గవ్వలను ఉంచాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహించి సకల సంపదలను అందిస్తుంది. గవ్వలను దేవుడు గదిలోనే కాకుండా డబ్బు నిల్వ చేసే చోట, వ్యాపారాలు చేసే చోట కూడా పెడితే అఖండ ఐశ్వర్యం లభిస్తుంది. పసుపు కలిపిన అక్షింతలు పూజ గదిలో ఉంచితే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. పూజ గదిలో అక్షింతలు ఉంచడం వల్ల మీ ఇంట్లో సిరి సంపదలకు లోటు ఉండదు. పచ్చకర్పూరం అంటే శ్రీ మహావిష్ణుమూర్తికి చాలా ఇష్టం. పచ్చకర్పూరంతో విష్ణుమూర్తికి హారతి ఇచ్చి నైవేద్యం పెట్టి మీరు ఏమి కోరుకున్నా వెంటనే తీరుతుంది. అలాగే ఇంటి ముందు తులసి మొక్కను పెట్టుకుంటే ఆ ఇల్లు సంక్షోభం నుంచి బయటపడుతుంది. ఇంట్లో తులసి మొక్కను పెట్టుకుంటే లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. తులసి మొక్క ఉన్న ఇల్లు డబ్బులతోటి, సిరి సంపదలతోటి తలతూగుతుంది. ఇంట్లో తులసి మొక్క లేకపోతే లేదా ఇంట్లో ఉన్న తులసి మొక్క ఎండిపోతే తులసి మొక్కను ఇంటికి తీసుకువచ్చి సరైన స్థానంలో పెట్టాలి. వాస్తుశాస్త్రం ప్రకారం మీరు ఆర్థిక సంక్షోభంతో సతమతమవుతూ ఉన్నట్లయితే ఇంటి ప్రధాన ద్వారానికి ఎండిపోయిన తులసి వేర్లను కట్టండి. వాస్తు ప్రకారం ఇలా చేస్తే లక్ష్మీ కటాక్షం మీకు లభిస్తుంది. ప్రధాన ద్వారం వద్ద తులసి వేరుని కట్టడం వల్ల ప్రతికూల శక్తులు ఇంట్లోకి రాకుండా ఉంటాయి. ఇంట్లోకి సానుకూల శక్తి వచ్చి ఆనందం మరియు శాంతి నెలకొంటుంది.
వాస్తు ప్రకారం మీ ఇంట్లో లోహపు ఏనుగు విగ్రహం ఉంచడం శుభప్రదం. అంతేకాదు, ఏనుగు బొమ్మను ఉంచడం వల్ల పాజిటివ్ ఎనర్జీ పెరిగి ఇంట్లో డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. మీరు నివసించే ప్రాంతంలో ఏనుగు చిత్రాన్ని లేదా విగ్రహాన్ని ఉంచండి. ఏనుగు తొండం కిందకి వంగేలా ఉండే విగ్రహాన్ని తీసుకోండి. మీ ఇంటి మెయిన్ డోర్కి ఎల్లప్పుడూ మామిడాకుల తోరణం కట్టి ఉంచితే నెగిటివ్ ఎనర్జీ మీ ఇంట్లోకి చేరదు. మామిడాకులు ఉన్న ఇల్లు ఆనందంగా ఐశ్వర్యంతో ఉంటుంది. ప్రధాన ద్వారం వద్ద కుడివైపు నీటితో నిండిన కలశం ఉంచడం వల్ల ఇంట్లోకి శ్రేయస్సు వస్తుంది. పూజ గదిలో పచ్చ కర్పూరం, తొమ్మిది యాలకులు, తొమ్మిది లవంగాలు ఉంచడం వల్ల లక్ష్మీదేవి, విష్ణుమూర్తి అనుగ్రహం మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. శుక్రవారం సాయంత్రం పూజ గదిలో యాలకులు, కర్పూరం కాల్చి ఆ పొగతో లక్ష్మీదేవికి హారతి ఇచ్చి మీకు ఏదైనా కోరిక ఉంటే అమ్మవారికి చెప్పుకోండి. ఇలా చేస్తే కొద్ది రోజులకే మీరు అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ప్రతిరోజు సాయంత్రం పూజ గదిలో దీపం వెలిగించాలి. సాయంత్రం సమయంలో ఏ ఇంట్లో అయితే దీపం వెలుగు ఉంటుందో ఆ ఇంట్లోకి సకల దేవతలు ప్రవేశిస్తారని పండితులు అంటున్నారు. పూజ గదిలో ఆవు దూడ ఫోటో ఉంటే సకల దేవతల స్వరూపం మీ ఇంట్లో ఉన్నట్టే. గోమాత అనుగ్రహం వల్ల మీ ఇంట్లో ఎప్పుడూ ఐశ్వర్యం తాండవిస్తుంది. పసుపు కొమ్ములు పూజ గదిలో ఎల్లప్పుడూ ఉంచుకోవాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. హిందూ ధర్మంలో పవిత్ర గంగానదికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. కాబట్టి ఈ పవిత్ర జలాన్ని ఎల్లప్పుడూ పూజ గదిలో ఉంచుకోవడం వల్ల లక్ష్మీదేవి సంతోషిస్తుందని చెబుతారు. హిందువులు శంఖానికి గొప్ప ప్రాముఖ్యత ఇస్తారు. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో రోజు శంఖం ఊదడం వల్ల ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. నారాయణుడి చేతిలో శంఖం పట్టుకొని ఉంటాడు. లక్ష్మీదేవికి శంఖం అంటే చాలా ఇష్టం. ఇంట్లో శంఖాన్ని పెట్టడం వల్ల డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. పూజా స్థలంలో శంఖాన్ని ఉంచడం వల్ల శుభప్రదం అని హిందువుల నమ్మకం. ఇలా చేయడం వల్ల ఇంట్లో సుఖ సంతోషాలు, శాంతి సౌభాగ్యాలు లభిస్తాయని వాస్తుశాస్త్రం చెబుతుంది. మీ ఇంట్లో ఎండిపోయిన మొక్కలు ఏవైనా ఉంటే వాటిని వెంటనే తొలగించండి. అలా ఎండిపోయిన మొక్కలను ఇంటి ఆవరణలో ఉంచుకుంటే నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. ఇక అదృష్టం కలిసి రావాలంటే ఈశాన్య భాగంలో బరువులు పెట్టకూడదు. ఈశాన్యంలో బరువు పెడితే మన జీవితమే భారంగా మారుతుంది.
వాస్తుశాస్త్రం ప్రకారం పగిలిన వస్తువులు ఇంట్లో ఉండకూడదు. పగిలిన అద్దాలు, కుర్చీలు, విగ్రహాలు, ఫోటోలు ఇలా ఏవైనా సరే పగిలితే మాత్రం వెంటనే వాటిని తొలగించాలని వాస్తు పండితులు చెబుతున్నారు. పగిలిన వాటి వల్ల నెగిటివ్ ఎనర్జీ పెద్ద ఎత్తున మీ ఇంట్లో తిరుగుతుందని చెబుతున్నారు. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటి ఈశాన్య మూలలో కుబేరుడి యంత్రం పెడితే మంచి ఫలితం ఉంటుంది. ఇంటి ప్రధాన ద్వారం ముందు వినాయకుడి చిత్రపటం ఉండడం ముఖ్యం అని వాస్తుశాస్త్రం చెబుతుంది. నగలు, డబ్బు, ముఖ్యమైన పత్రాలు ఉంచే బీరువాను ఇంటి నైరుతి మూలలో ఉంచాలి. ఇంట్లో ముఖ్యంగా ఈశాన్య భాగంలో చేపల అక్వేరియం ఉంచడం శ్రేయస్సును కలిగిస్తుంది. పడక గదిలో రాధాకృష్ణుల బొమ్మలను పెట్టుకుంటే ఆ ఇంట్లోని దంపతుల మధ్య కుటుంబ కలహాలు తగ్గడంతో పాటు అన్యోన్యత పెరుగుతుంది. మీ ఇంటి హాలులో పంచముఖ ఆంజనేయ స్వామి చిత్రపటం పెట్టుకుంటే గ్రహదోషాలు, అరిష్టాలు, అకాల మృత్యువులు వంటి ఏ దోషం ఉండదు. చదువుకునే పిల్లల గదిలో సరస్వతీదేవి ఫోటో పెట్టుకోవడం చాలా శుభప్రదం. లక్ష్మీదేవికి తామర గింజలు అంటే చాలా ఇష్టం కనుక కొన్ని తామర గింజలు తీసుకుని పూజ గదిలో పెట్టుకోవడం వల్ల మీకు లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. లక్ష్మీదేవి చిత్రపటానికి ముత్యాల మాల అలంకరిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల ఆ ఇల్లు సిరి సంపదలతో నిండి ఉంటుంది. లక్ష్మీదేవి కటాక్షం పొందాలంటే ఉదయం నిద్ర లేవగానే మీ అరచేతులను చూసుకుని నాలుగైదు సార్లు అరచేతిని ముఖంపై తిప్పడం వల్ల మీకు లక్ష్మీ ప్రాప్తి కలుగుతుందని వాస్తుశాస్త్ర నిపుణులు అంటున్నారు. నిద్ర లేవగానే ఎవరో ఒకరి ముఖం చూడడం కంటే మన అరచేతిని చూసుకోవడమే చాలా మంచిదని పండితులు చెబుతున్నారు. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.